సినిమాల్లో balayya ఇప్పుడు ఫుల్ స్వింగ్లో ఉన్నారు. ఏపీ రాజకీయాల్లోనూ ఆయన చక్రం తిప్పుతున్నారు. వరుసగా మూడు సార్లు హిందూపురం ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ సాధించారు. పట్టుబడితే ఏపీ సర్కారులో ఆయనకు మంత్రి పదవి దక్కడం అన్నది ఆయనకు చిటికలో పని. తెలంగాణలో గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం అయినా సరే వీళ్ళిద్దరితోనూ balayyaకు సత్సంబంధాలు ఉన్నాయి. హైదరాబాద్ కేంద్రంగా బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిని సక్సెస్ఫుల్గా నడిపిస్తున్న ఆయనకు తన ట్రస్ట్ ద్వారా ఎంతోమంది నిరుపేదలకు ఉచితంగా క్యాన్సర్ చికిత్సను అందిస్తున్న ఆయనకు ఇప్పుడు అనుకోని కష్టం ఎదురైంది. balayya ఇంటిని కూల్చేసేందుకు అన్ని ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. అన్నీ అనుకున్నట్టు జరిగితే balayya ఇంటికి ఏ క్షణమైనా బుల్డోజర్లు వెళ్లే ఛాన్స్ ఉంది. ఎస్, ఇది పచ్చి నిజం, నూటికి నూరు శాతం నిజం. మొన్నటికి మొన్న నాగార్జున ఎన్ కన్వెన్షన్ హాల్లో రేవంత్ రెడ్డి సర్కారు కూల్చేయించింది. ఆ తర్వాత మోహన్ బాబు కుటుంబ వ్యవహారాన్ని వదిలేస్తే నిన్నటికి నిన్న అల్లు అర్జున్ను కూడా అరెస్ట్ చేయించి ఒక్క రాత్రైనా ఆయన్ను జైల్లోనే ఉంచారు. తాజాగా రేవంత్ రెడ్డి సర్కారు చూపు balayya ఇంటిపైకి పడింది. అంతా సజావుగా సాగితే జూబ్లీ హిల్స్లో నివాసాన్ని balayya ఖాళీ చేయాల్సి వస్తుంది. ఆ ఇంటిని కూల్ చేయాల్సి వస్తుంది. అసలు ఇంతకీ balayya ఇంటిని రేవంత్ రెడ్డి ఎందుకు కూల్ చేస్తున్నారు? ఆయనతో సత్సంబంధాలు ఉన్నా సరే balayya ఇంటిపైకి బుల్డోజర్లు ఎందుకు వెళ్తున్నాయి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. హైదరాబాద్లో నివాసం ఉంటున్న మెజార్టీ మందికి నందమూరి balakrishna గారి ఇల్లు ఎక్కడ ఉంటుందో బాగా తెలుసు. Krishnanagar, Film Nagar, Jubilee Hills, Yousufguda, Srinagar colony, Banjara Hills వంటి ఏరియాల్లో నివాసం ఉండే జనాలకైతే balayya ఉండే ఇల్లు ఏదో ఇంకా బాగా తెలుసు. కేబీఆర్ పార్కుకు ఎదురుగానే balayya ఇల్లు ఉంటుంది. ఇక balayya వీరాభిమానులకైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. balayya పుట్టినరోజు వస్తుందంటే చాలు ఆయనకు శుభాకాంక్షలు చెప్పేందుకు స్వయంగా ఆయన ఇంటికి వచ్చే అభిమానులకు లెక్కలేదు. అయితే అభిమానుల సంగతిని కాసేపు పక్కన పెడితే ప్రతిరోజు జూబ్లీ హిల్స్ మీదుగా ప్రయాణాలు చేసే హైదరాబాద్ జనాలకు జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ వద్ద ట్రాఫిక్ను దాటాలంటే చుక్కలు కనిపిస్తాయి. పంజాగుట్ట నుంచి మాదాపూర్ హైటెక్ సిటీకి వెళ్లాలన్నా, అమీర్పేట నుంచి ఫిల్మ్ నగర్, అపోలో ఆసుపత్రి పరిసర ప్రాంతాలకు వెళ్లాలన్నా అన్నిటికీ centre point Jubilee Hills check post. Hyderabad మహానగరంలో అత్యంత రద్దీ ఉండే ఏరియాల్లో, భారీగా ట్రాఫిక్ ఏర్పడే ఏరియాల్లో మొదటి ఐదు స్థానాల్లో ఖచ్చితంగా Jubilee Hills cross road junction ఒకటిగా ఉంటుంది. మరి ముఖ్యంగా ఫిల్మ్ నగర్ నుంచి రిటర్న్ అయ్యే వారికి మాత్రం balayya ఇంటి వద్దకు వచ్చేసరికి చుక్కలు కనిపిస్తాయి. ఒక్కసారి ఈ ఫోటోను చూడండి. ఇదిగో ఇక్కడే balayya ఇల్లు ఉన్నది. balayya ఇంటికి జూబ్లీ హిల్స్ చెక్ పోస్టుకు మహా అయితే ఓ పావు కిలోమీటర్ దూరం ఉంటుంది. కానీ వాహనదారులు డైరెక్ట్గా జూబ్లీ హిల్స్ చెక్ పోస్టుకు వెళ్లకుండా balayya ఇంటి దగ్గర సడన్గా లెఫ్ట్ సైడ్కు బండిని తిప్పాల్సి వస్తుంది. కేబుల్ బ్రిడ్జి వైపు దాదాపుగా ఒక కిలోమీటర్ దూరం ముందుకు వెళ్ళి మళ్ళీ యూటర్న్ తీసుకుని balayya ఇంటి వైపునకు మరో కిలోమీటర్ దూరం ముందుకు వచ్చి ఆ తర్వాత balayya ఇంటి మీదుగా చెక్ పోస్ట్ వద్దకు వెళ్లాల్సి వస్తుందన్నమాట. ప్రయాణికులు ఇంతకుముందు డైరెక్ట్గానే ఆ రోడ్డులో ముందుకు వెళ్లేవాళ్ళు. కానీ ట్రాఫిక్ కష్టాలను తీర్చాలంటూ జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ వద్ద రద్దీని తగ్గించేందుకంటూ కొత్తగా యూటర్న్ జంక్షన్ను ఒకదాన్ని ఏర్పాటు చేసి మొత్తానికి ప్రయాణికులకైతే చుక్కలు చూపిస్తున్నారు. అవన్నీ దాటుకుని జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ వద్దకు చేరుకోవడానికి ప్రయాణికులు నానా తిప్పలు పడాల్సి వస్తుంది. ఈ కష్టాలను దృష్టిలో పెట్టుకుని గతంలో కేసీఆర్ సర్కారు ఓ ప్రతిపాదన చేసింది.
బంజారాహిల్స్ నుంచి జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ వరకు కేబీఆర్ పార్కు చుట్టూ ఫ్లైఓవర్లను నిర్మించాలని డిసైడ్ అయింది. రెండు వేల పదహారు సంవత్సరంలోనే దీనికి ప్రతిపాదనలు కూడా చేసింది. పనులను కూడా మొదలుపెట్టింది. అయితే ఆనాటి కేసీఆర్ సర్కారు తెలివిగా వ్యవహరించింది. రూల్స్ ప్రకారం ఫ్లైఓవర్లు కనుక నిర్మిస్తే balayya ఇంటిని సగానికి సగం కూల్చేయాల్సి వస్తుంది. అంతేకాదు, మెగాస్టార్ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకు, allu arjun మామ కె చంద్రశేఖర్ రెడ్డి ఇల్లు, కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి ఇంటితో పాటుగా రెండు ప్రధాన మీడియా సంస్థల యజమానులు కూడా తమ భూముల్లో కొంత మొత్తాన్ని కోల్పోవాల్సి వస్తుంది. రోడ్డు విస్తరణలో భాగంగా చాలామంది ప్రముఖులు బాధితులుగా మారబోతున్నారు. అయితే ఈ ప్రముఖుల నుంచి వ్యతిరేకత ఎందుకు అనుకున్నారో, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అనుకున్నారో ఏమో కానీ ఆనాటి కేసీఆర్ సర్కారు తెలివిగా ఓ ప్రపోజల్ను పెట్టింది. వాస్తవానికి ఈ ఫ్లైఓవర్ కేబీఆర్ పార్క్ చుట్టూ వస్తుంది. కేబీఆర్ పార్కు అనేది జాతీయ ఉద్యానవనం జాబితాలోకి వస్తుంది. ఏ జాతీయ పార్కుకు అయినా సరే ఆ పార్కు సరిహద్దు చుట్టూ అదనంగా మరికొంత భూమిని ఖాళీగా వదిలేస్తారు. దాన్నే ఎకో సెన్సిటివ్ జోన్ అని పిలుస్తారు. ఆ ఎకో సెన్సిటివ్ జోన్కు చెందిన భూమి కేబీఆర్ పార్కు చుట్టూ రోడ్డుకు ఆనుకుని ఉంటుంది. ఈ ప్రముఖుల ఇళ్లను కూల్చడం, వాళ్ళ స్థలాలను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం దేనికిలే కానీ ఈ ఎకో సెన్సిటివ్ జోన్కు సంబంధించిన భూమి రోడ్డు చుట్టూ వృధాగానే ఉంటుంది కదా, ఈ భూమిలోనే ఫ్లైఓవర్ల పిల్లర్లు వేసేలా ప్లాన్ చేద్దాం, అప్పుడు ఎవరికీ ఇబ్బంది ఉండదంటూ ఆనాటి కేసీఆర్ సర్కారు ప్రతిపాదనలు పంపింది. ఆ మేరకు పనులను స్టార్ట్ చేసింది కూడా. అయితే పర్యావరణ ప్రేమికులకు ఈ విషయం తెలిసింది. పార్కుకు ప్రతిరోజు వచ్చి జాగింగ్లు గీగులు చేసేవారికి ప్రముఖులకు ఈ విషయం అర్థమైంది. అంతే, పార్కు నిర్వాహకులతో కలిసి జాతీయ హరిత ట్రిబ్యునల్ను ఆశ్రయించారు. పార్కుకు సంబంధించి ఒక్క సెంటు భూమిని కూడా టచ్ చేయడానికి వీలేదంటూ ఆదేశాలు ఇవ్వాలని ఓ పిటిషన్ను దాఖలు చేశారు. ఇలాంటి విషయాల్లో జాతీయ హరిత ట్రిబ్యునల్ అస్సలు ఉపేక్షించదు. అడవులు, పార్కుల సంరక్షణ విషయాల్లో అస్సలు ఉపేక్షించదు. దీంతో ఆనాడు కేసీఆర్ సర్కారు ప్రతిపాదించిన ఫ్లైఓవర్ ప్రాజెక్టుకు రెడ్ సిగ్నల్ ఇచ్చేసింది. జాతీయ హరిత ట్రిబ్యునల్ ఒప్పుకోలేదు కాబట్టి ఆ సెలబ్రిటీలను కష్టపెట్టడం, ఇబ్బంది పెట్టడం వల్ల తమకే ఇబ్బందిని కేసీఆర్ సర్కారు అనుకుందో ఏమో కానీ ఆ ఫ్లైఓవర్ ప్రాజెక్టు అటకెక్కింది. ఆ ప్రాజెక్టుకు అంతటితో శుభం కార్డు పడింది. గతేడాది జరిగిన ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ గెలిచింది. రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. దీంతో సిటీలో అత్యంత రద్దీగా ఉన్న ట్రాఫిక్ జోన్లలో ఫ్లైఓవర్ల నిర్మాణం మళ్లీ చర్చలోకి వచ్చింది. ఈ నేపథ్యంలోనే మళ్లీ జూబ్లీహిల్స్ నుంచి బంజారా హిల్స్ మధ్య ఫ్లైఓవర్ల నిర్మాణంతో పాటుగా రోడ్డు విస్తరణ పనులను గురించి ప్రాజెక్టు మళ్లీ తెరపైకి వచ్చింది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారికంగా నిర్ణయం జరిగిపోయింది. కేబీఆర్ పార్కుకు సంబంధించి ఎకో సెన్సిటివ్ జోన్ భూమిలో ఒక్క సెంటు కూడా వాడకుండా రోడ్డు విస్తరణ పనులను చేపట్టి ఆ తర్వాత ఫ్లైఓవర్ల నిర్మాణం చేయాలన్నది రేవంత్ రెడ్డి సర్కారు నిర్ణయం. దాదాపు ఆరున్నర కిలోమీటర్ల దూరం ఉండే ఈ ఫ్లైఓవర్లను నిర్మించేందుకు మూడు వందల ఆరు నిర్మాణాలను కూల్చేయాల్సి వస్తుంది. ఏకంగా నూట యాభై కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టును పూర్తి చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే ఏ ఏ నిర్మాణాలను కూల్చేయాల్సి వస్తుందన్నది గుర్తించేలా సర్వేను చేస్తున్నారు. ఈ సర్వేలో భాగంగానే balayya ఇంటిని, జానారెడ్డి ఇంటిని, అలాగే మరో రెండు మీడియా సంస్థల యజమానులతో పాటుగా కొంతమంది సినీ వ్యాపార ప్రముఖుల ఇళ్లను కూడా గుర్తించారు. వాటికి మార్కింగ్ కూడా వేశారు. అయితే ఈ ప్రముఖుల్లో మిగిలిన వారికి కేవలం రోడ్డుకు ఆనుకుని ఉన్న కాస్త భూమి మాత్రమే పోతే balayyaకు సంబంధించిన మాత్రం ఏకంగా సగం ఇల్లే కూల్చేయాల్సి వస్తుంది. వాస్తవానికి balakrishna గారి ఇంటికి ఆనుకుని రెండు వైపులా రోడ్డు ఉంటుంది.
ఇంటి ముందు ఓ రోడ్డు ఉంటే ఇంటిని ఆనుకుని పక్కనే మరో రోడ్డు ఉంటుంది. దీంతో ఇంటి ముందు ఉన్న రోడ్డును విస్తరించే క్రమంలో కొంత భూమిని కోల్పోవాల్సి వస్తే, ఇంటి పక్కన ఉన్న రోడ్డును విస్తరించే క్రమంలో ఇంట్లో కొంత భాగాన్ని కూల్చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రోడ్డు విస్తరణ పనులు కానీ ఫ్లైఓవర్ పనులు కానీ మొదలు పెడితే balayya ఇంట్లో సగం భూమిని కోల్పోవాల్సి వస్తుంది. అదే జరిగితే balayya ఆ ఇంట్లో ఉండలేని పరిస్థితులు తలెత్తుతాయి. ఆ ఇంటిని మొత్తాన్ని కూల్చేసి అక్కడ ఏదైనా కమర్షియల్ కాంప్లెక్స్ను కట్టి అద్దెకి ఇచ్చి మరో చోట ఇంటిని కట్టుకోవడమో లేక మరో చోట ఇంటిని కొనుక్కోవడమో చేయాల్సి ఉంటుంది. రాజకీయాల్లో తన అనుకున్న వాళ్లకు ఇబ్బందులు వస్తే, తమ పార్టీల నేతలు ఇబ్బందుల పాలవలసి వస్తే రహదారి వెళ్లే రూటును కూడా మార్చిన దాఖలాలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే balayya ఇంటి దిశగా రేవంత్ రెడ్డి సర్కారు బుల్డోజర్లను పంపిస్తుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే సినీ ఇండస్ట్రీని రేవంత్ రెడ్డి సర్కారు టార్గెట్ చేసింది అన్న భావనలు కలుగుతున్నాయి. సినీ ఇండస్ట్రీలో మెజార్టీ శాతం మంది టీఆర్ఎస్కు అనుకూలంగా వ్యవహరిస్తూ వస్తున్నారు. గత ఎన్నికల్లో హైదరాబాద్ సిటీలో అత్యధిక సీట్లను టీఆర్ఎస్ గెలుచుకోవడానికి కారణం కూడా ఇదే. రాబోయే రోజుల్లో ఈ సినీ ప్రముఖుల నుంచి టీఆర్ఎస్ పార్టీకి అసలు సహకారం లేకుండా, సినీ ప్రముఖుల మద్దతు టీఆర్ఎస్ పార్టీకి లేకుండా చేయడమే రేవంత్ రెడ్డి వ్యూహమా అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. కేసీఆర్కు బలమైన మద్దతుదారుగా ఉన్న నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ హాల్ను కూల్చేయడంతో ఇప్పటికే సినీ ఇండస్ట్రీ అంతా సైలెంట్ అయింది. ఆ తర్వాత allu arjun అరెస్ట్ చేసిన విషయంలో కూడా హైదరాబాద్లోని సినీ ప్రముఖులంతా ఉలిక్కిపడ్డారు. కలలో కూడా ఊహించిన పరిణామం అది. allu arjun వంటి స్టార్ హీరోను అరెస్ట్ చేస్తారని అసలు ఎవరూ ఊహించలేదు కదా. కానీ రేవంత్ రెడ్డి సర్కారు అలాంటి డేరింగ్ స్టెప్ తీసుకుంది అంటే దీని వెనుక పెద్ద కథే ఉండి ఉంటుందన్నది రాజకీయ పార్టీలో జరుగుతున్న చర్చ. కావాలని సినీ ప్రముఖులను రేవంత్ రెడ్డి భయపెడుతున్నారు, బెదిరిస్తున్నారు అన్న ప్రచారం జరుగుతున్న ఈ తరుణంలో balayya ఇంటి మీదకు బుల్డోజర్లు వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఈ ప్రచారానికి మరింత ఊతం వచ్చినట్టు అవుతుంది. అసలు అంతదాకా రేవంత్ రెడ్డి వెళ్తారా? balayyaతో సహా ఇతర సినీ రాజకీయ ప్రముఖులను ఇబ్బంది పెట్టే చర్యలకు పూనుకుంటారా అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. balayyaకు రేవంత్ రెడ్డికి మధ్య చాలా చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గతంలో టీడీపీలో రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు కూడా వారి మధ్య మంచి బాండింగ్ ఉంది. అందులోనూ పక్కా రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యే కూడా. అందుకే ఈ విషయంలో రేవంత్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్న దానిపై ఉత్కంఠగా ఉంది. చూడాలి మరి నాగార్జున విషయంలో బుల్డోజర్లు కదిలినట్టుగానే ప్రయాణికుల ట్రాఫిక్ కష్టాలను తీర్చేందుకు balayya ఇంటి మీదకు కూడా బుల్డోజర్లు కదులుతాయా, లేక రాజకీయ సంబంధాల కోసమంటూ రేవంత్ రెడ్డి ఈ విషయంలో వెనక్కు తగ్గుతారా అన్నది వేచి చూడాలి. ఇదండి balayya ఇంటిని కూల్చేస్తారా లేదా అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.